Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. దేశానికి వెన్నెముక అని రైతన్ను అంటారు. ఆ రైతన్న వ్యవసాయం చేస్తేనే ఏ పంట అయినా మనం తినే తిండి అయినా మన చేతులకొస్తుంది. అట్లా వ్యవసాయం చేసే రైతన్నలందరికీ ఉపయోగపడే విధంగా కాలానికి అనుగుణంగా వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో ముచ్చట్ల రూపంలో తగిన సూచనలు, జాగ్రత్తలు అందించే కార్యక్రమమే కిసాన్ వాణి. ఇలా విందాం మరి ఎండాకాలంలో పశువులకు సోకే వ్యాధులు, తీసుకోవలసిన జాగ్రత్తలు. adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో ముచ్చట. ఇంకా రైతు అంతరంగంలో పత్తి సాగులో అనుభవాలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామానికి చెందిన రైతు డేంగ్రే ఆనందరావుతో యు దినేష్ పెట్టిన ముచ్చట. ముందుగా వాతావరణం. adilabad జిల్లాలో ఇలా పూర్తిగా ఎండగా ఉండే గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలి వేగం గంటకు పదిహేను కిలోమీటర్లుగా ఉండే. రాగల రెండు మూడు రోజుల్లో కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. వ్యవసాయంతో పాటే పాడి పశువుల పెంపకం కూడా చేస్తుంటారు మస్తు మంది రైతన్నలు. అయితే ఎండాకాలం వచ్చిందంటే మాత్రం మనుషులకే కాదు పశువులకు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. కొన్ని రకాల వ్యాధులు, ఇన్ఫెక్షన్స్తో వాటి ఆరోగ్యం కూడా మార్పులు వస్తాయి. అయితే ఈ ఎండాకాలంలో పశువుల్లో వచ్చే ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందో, వాటికి తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఇప్పుడు adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో కే లెనిన్ పెట్టిన ముచ్చట ఇప్పుడు విందాం.
సాధారణంగా వానాకాలమే వ్యాధులు వ్యాప్తిస్తుంటాయి అని అంటుంటారు కదా, కానీ వేసవి కాలంలో కూడా కొన్ని వ్యాధులు చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పశువుల విషయంలో చూసినట్లయితే వేసవి కాలంలో ఏ రకమైన వ్యాధులు పశువులకు సోకే అవకాశం ఉన్నది, మరి ఆ వ్యాధుల బారి నుంచి పశువులని కాపాడుకోవడానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, ఈ వివరాలు మనతో పంచుకునేందుకు ఇవాళ adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
ముందుకల్లా ఈ ఎండాకాలంలో పశువులకు సాధారణంగా ఏ ఏ రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది, అంటే ఏ ఏ వ్యాధులు వస్తాయి, వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా వేసవి కాలంలో ఈ ఎండలకు పశువులు సరిగా నీటి వనరులు లేకపోతే అవి చాలా స్ట్రెస్కు గురవుతాయి, ఒత్తిడికి గురైపోయి అదేవిధంగా వాటికి నీళ్లు సరిగా దొరకక ఈ చెమట రూపంలో వెళ్ళిపోయినటువంటి ఏవైతే సోడియం క్లోరైడ్ ఉంటుందో దానివల్ల ఈ స్ట్రెస్కు గురైపోయి పశువులలో ఎక్కువగా ఒత్తిడికి గురైన తర్వాత ఈ రోగ నిరోధక శక్తి అనేటువంటిది తగ్గిపోయి చాలా రకాల వ్యాధులు అనేటువంటివి వస్తాయి.
హ్మ్.
దీంట్లో ముఖ్యంగా వైరస్, బ్యాక్టీరియా, ఫంగల్ diseases అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
ఈ వైరస్ వ్యాధులు చూసుకున్నట్లయితే నీలి నాలుక వ్యాధి, గాలికుంటు వ్యాధి అనేటువంటిది వస్తుంది.
హ్మ్.
అదేవిధంగా ఈ బొవైన్ వైరల్ డిసి డయేరియా అనేటువంటిది ఒకటి వస్తుంది. అదే బ్యాక్టీరియల్ diseases చూసుకున్నట్లయితే బ్రూసిల్లోసిస్ వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వస్తుంది. మరియు వైరస్లో lumpy skin disease అనేటువంటిది ఎక్కువగా వస్తుంటుంది. అదేవిధంగా మ్యాస్టైటిస్, పొదుగు వాపు వ్యాధి అనేటువంటిది కూడా ఈ ఈ వేసవి కాలంలో ఎక్కువగా వస్తుంటుంది. దీంతో పాటుగా మనకు బయట పశువుల్ని మనం ఒకవేళ బయట ఉంచినట్లయితే ఈ వడగాళ్ళకు ఎండ దెబ్బ అనేటువంటిది కూడా ఎక్కువగా వస్తుంటుంది.
అయితే ఇప్పుడు ఈ వేసవి కాలంలో సాధారణంగా వినే పదం ఎండదెబ్బ. అంటే మనుషుల విషయంలోనే ఇది బాగా వింటా ఉంటాం కదా!
అవును,
మరి పశువులకు కూడా ఈ ఎండదెబ్బ తగిలే అవకాశం ఉన్నదా? ఎటువంటి పరిస్థితుల్లో ఈ పశువులు వడదెబ్బకు గురవుతాయో చెప్తారా?
ముఖ్యంగా పశువులకు కూడా ఎండ దెబ్బ అనేటువంటిది తగలడం జరుగుతుంది.
హ్మ్.
పశువులలో కూడా నీటి కొరత ఎప్పుడైతే ఏర్పడుతుందో ఈ వడగాళ్ళకు పశువుల లోపల ఉన్నటువంటి ఈ నీరంతా చెమట రూపంలో బయటకు వెళ్ళిపోయి సోడియం క్లోరైడ్ డెఫిషియన్సీ అనేటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ సోడియం క్లోరైడ్ ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతుందో వాటిలలో ఎండ దెబ్బ అనేటువంటిది మనం గమనిస్తుంటాం. ఎండ దెబ్బ లక్షణాలు ఏముంటాయంటే పశువులు నీరసించి ఉండిపోవడము, అదేవిధంగా కడుపు నొప్పితో బాధపడడం అనేటువంటిది గమనిస్తాం.
హ్మ్.
పశువు యొక్క ఈ ఉష్ణోగ్రతలు అనేటువంటివి ఒక వంద మూడు నుంచి ఒక వంద నాలుగు డిగ్రీల ఫారెన్హీట్స్ వరకు చేరుతాయి. అదేవిధంగా పశువు మేత తినకపోవడం అనేటువంటిది గమనిస్తుంటాం.
హ్మ్.
పశువు పండుకొని ఉండడము, తర్వాత పశువులు చనిపోవడం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ లక్షణాలు మనం గమనిస్తుంటాము. ముఖ్యంగా వెంటనే మనము పశు వైద్యాధికారిని సంప్రదించి సోడియం క్లోరైడ్ మందుల్ని మనం నరాలకు ఎక్కించడము, ఈ జ్వరం తగ్గించే మందుల్ని వాడడము, అదేవిధంగా పశువులకు మంచి నీటిని ఎక్కువగా ఇవ్వడము, వాటిపై నీళ్లు పోయడం, చల్లటి నీళ్లతో తడిపేయడము అనేటువంటిది మనం చేసినట్లయితే పశువుని మనం రక్షించుకోవచ్చు,
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఈ పనులు చేస్తే ఎండ దెబ్బ నుంచి పశువుల్ని మనం కాపాడుకోవచ్చు.
కాపాడుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఈ నీలి నాలుక వ్యాధి అనేది ఉంటది కదా! ఇది కూడా పశువుల్లో వస్తది అంటున్నారు కదా! మరి ఈ వ్యాధి ఎట్లా వస్తది?
ముఖ్యంగా ఎక్కువగా ఈ గొర్రెల్లో, మేకల్లో చూసుకున్నట్లయితే ఈ నీలి నాలుక వ్యాధి ఈ వేసవి కాలంలో ఎక్కువగా వస్తుంది.
హ్మ్.
మనకు ఈ వేసవి కాలంలో ఎప్పుడైతే ఈ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందో ఈ వైరస్ అనేటువంటిది ఎక్కువగా పెరిగిపోయి గొర్రెల్లో, మేకలలో నీలి నాలుక వ్యాధి వచ్చి దాదాపుగా మనకు పది నుంచి ఇరవై శాతం గొర్రెలు చనిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ముందు జాగ్రత్తగా రాకుండా మనము ఆగస్టు, సెప్టెంబర్ మాసాలలోనే దీనికి టీకా మందు ఇప్పించుకున్నట్లయితే ఈ వ్యాధి నుంచి మనము వేసవి కాలంలో కాపాడుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఇంకొక వ్యాధి బొటులిజం. అసలు ఈ వ్యాధి అంటే ఏమి? ఈ వ్యాధి ఎట్లా వస్తది పశువులకు?
బోటులిజం అనేటువంటిది ఒక విష పదార్థము.
ఎప్పుడైతే పశువులు మనకు బయట మేస్తుంటాయో మేసినప్పుడు బోటిలిజం అనేటువంటి బ్యాక్టీరియా యొక్క కారకము దాంట్లో విష పదార్థం అనేటువంటిది లోపలికి వెళ్ళిపోయి విష పదార్థానికి గురి అయిపోయి పశువుల యొక్క వెనుక కాళ్ళు పడిపోవడము, అదేవిధంగా పశువు వనకడం అనేటువంటిది గమనిస్తాం.
ఆ! హ్మ్.
మేత తినకుండా ఉండిపోయి రెండు మూడు రోజులలో పశువు చనిపోవడం అనేటువంటిది గమనిస్తుంది, చనిపోతుంది.
హ్మ్.
ఈ బోటులిజం అనేటువంటిది ఒక విష పదార్థంతో కూడినటువంటి వ్యాధి, అంటే బ్యాక్టీరియా ద్వారా వస్తుంది, విష పదార్థానికి గురైపోయి పశువు చనిపోవడం జరుగుతుంది.
ఆ! హ్మ్.
కాబట్టి దీనికి మనము పశువుల్ని బయట మేపకపోవడము అనేటువంటిది మనం ఇది ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా దీనికి కావాల్సినటువంటి మందుల్ని మనము ఈ టాక్సాల్ అనేటువంటి మందుని మనము ఐవి రూపంలో ఇచ్చినట్లయితే దీని నుంచి మనం కాపాడుకోవచ్చు.
హ్మ్. తర్వాత ఈ బ్రుసెల్లోసిస్ వ్యాధి అంటే ఏమి? ఇది పశువులకు ఎట్లా వస్తది? దీని నివారణకు ఏం చేయాలి?
బ్రుసిల్లోసిస్ వ్యాధి అనేటువంటిది ఎక్కువగా వేసవి కాలంలో గొర్రెల్లో, మేకలల్లో ఎక్కువగా మనం గమనిస్తుంటాము. అదేవిధంగా ఈ ఆవులు, గేదెలలో కూడా వస్తుంది.
హ్మ్.
ఈ వేసవి కాలంలో ఎక్కువగా ఈ అబార్షన్స్ అనేటువంటివి అవుతాయి.
హ్మ్.
ఈ అబార్షన్స్ రావడానికి కారణము బ్రూసిల్లా బ్యాక్టీరియా అనేటువంటిది. దీని ద్వారా ఎక్కువగా అబార్షన్స్ వస్తాయి.
హ్మ్.
ఎక్కువగా ఏడు నుంచి ఎనిమిది నెలల పిండం ఉన్నప్పుడు ఈ బ్రూసిల్లోసిస్ వ్యాధి అనేటువంటిది రావడం జరుగుతుంది.
హ్మ్.
దీని ద్వారా అబార్షన్స్ జరుగుతాయి. ఈ బ్రూసిల్లోసిస్ వ్యాధి అనేటువంటిది మనకు బ్యాక్టీరియా ద్వారా వస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే మగ పశువు క్రాస్ అవుతుందో ఆ మగ పశువులో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఆడ పశువులోకి పోయిపోయి దాని తర్వాత మనకు ఏడు ఎనిమిది నెలల గర్భం ఉన్నప్పుడు గర్భ విచ్ఛిత్తి జరగడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
దీన్ని మనం చేతులతో ముట్టినట్టయితే మనుషులకు కూడా సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్రూసిల్లోసిస్ వ్యాధి వచ్చిన ఈ పశువులని మనము చేతులతో డైరెక్ట్గా ముట్టకపోవడం అనేటువంటిది చేయాలి.
ఆ! మంచిది. తర్వాత ఈ గాలికుంటు వ్యాధి గురించి చెప్పుర్రి. మరి పశువులకు ఈ వ్యాధి ఎట్లా వస్తది?
ముఖ్యంగా ఎక్కువగా మనకు మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ వ్యాధి అనేటువంటిది వస్తుంటుంది. వేసవి కాలంలో ఎక్కువగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
గాలికుంటు వ్యాధి అనేటువంటిది మార్చి నుంచి మే వరకు ఎక్కువగా పాడి పశువులలో, అదేవిధంగా అన్ని పశువులలో కూడా ఈ వ్యాధి వస్తుంది.
హ్మ్.
గాలి ద్వారా వ్యాప్తి చెందే వైరస్, ఆప్తో వైరస్ అనేటువంటి జాతికి చెందినటువంటి వైరస్ గాలి ద్వారా వ్యాప్తి చెందుతుంది వైరస్.
హ్మ్.
కాబట్టి దీన్ని గాలికుంటు వ్యాధి అంటుంటాం.
హ్మ్.
దీంట్లో నోట్లో పుండ్లు కావడము, డెక్కలలో పుండ్లు కావడము అనేటువంటిది గమనిస్తాం.
హ్మ్. హ్మ్.
పాల దిగుబడి తగ్గిపోతుంది. ప్రెగ్నెంట్గా ఉన్న పశువులైతే గర్భవిచ్ఛితి కూడా జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఆర్థికంగా ఎక్కువ నష్టం కలుగజేసే వ్యాధులలో ఈ గాలికుంటు వ్యాధి మొదటిది.
హ్మ్.
కాబట్టి ఈ గాలికుంటు వ్యాధికి నివారణ టీకా అనేటువంటిది మనం ఆరు నెలలకు ఒకసారి ఇస్తాం. ప్రతి పశువు కూడా వాళ్ళు టీకా ఇప్పించుకున్నట్లయితే ఈ వ్యాధి రాకుండా మనం చూసుకోవచ్చు.
హ్మ్. తర్వాత ఈ మాస్టైటిస్ వ్యాధి గురించి చెప్పుండ్రి. మరి పశువులకు ఈ వ్యాధి ఎట్లా సోకుతది?
ముఖ్యంగా ఈ మ్యాస్టైటిస్ వ్యాధి అనేటువంటిది కూడా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
పాడి పరిశ్రమ ఉన్నటువంటి పాడి రైతులు ఇరవై ఐదు శాతం నష్టాల్ని కలగజేసే వ్యాధి ఇది పొదుగువాపు వ్యాధి.
ఆ!
ఈ పొదుగువాపు వ్యాధిలో మనం గమనిస్తే పొదుగు వాపు రావడము, చీము రావడము, రక్తం రావడం అనేటువంటిది ఎక్కువగా గమనిస్తుంటాం. ఎప్పుడైతే ఒక పశువుకు పొదుగువాపు వ్యాధి వచ్చిందో దాని దగ్గర పశువు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఆ!
ఇది బ్యాక్టీరియా వల్ల రావచ్చు, వైరస్ వల్ల రావచ్చు, ఫంగస్ వల్ల రావచ్చు.
హుహు.
కాబట్టి ఒకదానికి మనం ఐడెంటిఫై చేసిన వెంటనే దాన్ని మనం పక్కకు కట్టేయడం అనేటువంటిది చేయాలి.
హ్మ్.
మనం పాకని శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఏదైతే ఈ పొదుగువాపు వ్యాధి వచ్చిందో దానికి యాంటీబయాటిక్స్ మనం ఇప్పించుకొని వెంటనే మనం తగ్గించుకున్నట్లయితే దీని నుంచి మనం కాపాడుకోవచ్చు.
అవును. హ్మ్. హ్మ్. తర్వాత ఈ మశూచి వ్యాధి గురించి చెప్పండి. మరి పశువులకు ఈ వ్యాధి ఎట్లా వస్తది? దీని నివారణ ఎట్లా?
ముఖ్యంగా వేసవి కాలంలో గొర్రెల్లో, మేకలలో, పశువులలో ఎక్కువగా వచ్చే వ్యాధి మశూచి ఒకటి.
హ్మ్.
అమ్మవారు అంటాం కదా మనం, ఎక్కువగా ఈ వ్యాధి వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
గొర్రెలలో, మేకలలో ఎక్కువగా ఇది వచ్చి నష్టాలని ఎక్కువ కలగజేస్తుంది. అదే పశువులలో చూసుకున్నట్లయితే నష్టం తక్కువగా ఉంటుంది పాడి పశువులలో.
హ్మ్.
ఈ గొర్రెలు మేకలకు వేసవి కాలంలో మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో ఎక్కువగా ఇది వ్యాధి వస్తుంది.
హ్మ్.
దీంట్లో మన లక్షణాలు గమనించినట్లయితే దద్దులు రావడం, మొత్తం బాడీ శరీరం అంతా దద్దులు రావడం, అదేవిధంగా ఈ ఊపిరితిత్తులలో వచ్చినట్లయితే ఎర్ర చిమిడి అనేటువంటిది కూడా వస్తుంది.
హ్మ్.
ఈ గొర్రెలు మేకలు అనేటువంటివి మనకు దాదాపుగా పది శాతం గొర్రెలు మేకలు చనిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వ్యాధి రాకుండా మనము ముందు జాగ్రత్త చర్యగా జనవరి, ఫిబ్రవరి మాసాలలోనే ఈ మశూచి టీకా అనేటువంటిది, పాక్స్ వైరస్ అనేటువంటిది, పాక్స్ వ్యాక్సిన్ అనేటువంటిది దొరుకుతుంది.
హ్మ్.
గొర్రెలకు మేకలకు వేయించుకున్నట్లయితే ఈ వ్యాధి రాకుండా మనం చూసుకోవచ్చు.
ఈ ఎల్ఎస్డి వ్యాధి గురించి చెప్పండి. మరి ఇది ఏ రకంగా వస్తది?
ఈ మధ్యన ఎక్కువగా మనకు వైరస్ అనేటువంటిది ఎక్కువగా వ్యాప్తి చెందే వైరస్లలో ఇది సెకండ్ది.
హ్మ్.
గాలికుంటు తర్వాత ఎల్ఎస్డి వైరస్ అనేటువంటిది ఎక్కువగా ప్రబలుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దీంట్లో శరీరంపై మొత్తం పొక్కులు రావడము, అదేవిధంగా ఒక వారం రోజుల తర్వాత పశువులు చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో రక్తం గడ్డ కట్టడం అనేటువంటిది జరగదు వారం రోజుల తర్వాత, కాబట్టి పశువు చనిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
ఆ! హ్మ్.
ఈ విధంగా ఎల్ఎస్డి అనేటువంటి లంపీ స్కిన్ వైరస్ ద్వారా వస్తుంది.
హ్మ్.
ఒక పశువుకు వస్తే ప్రతి పశువుకు కూడా వస్తుంది. కాబట్టి ఈ వ్యాధి రాకుండా మనము పాక్స్ టీకాని మనము పశువులకు కూడా వేస్తాం. ఇది వేసినట్లయితే మనకు రెండు మూడు సార్లు వేసినట్లయితే ఈ వ్యాధి నుంచి మనం ఎల్ఎస్డి నుంచి కాపాడుకోవచ్చు.
చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా ఈ ఎండాకాలంలో పశువులకు ఏ ఏ రకాల వ్యాధులు సోకే అవకాశం ఉన్నది? మరి ఆ వ్యాధులు ఏ రకంగా నష్టం కలిగిస్తాయి? మరి ఆ వ్యాధులు సోకినప్పుడు నివారణకు ఎలాంటి అంటే చికిత్సలు గానీ, నివారణకు గానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఈ ఎండాకాలంలో ఎవరైతే పాడి రైతులు ఉన్నారో తమ పశువుల్ని ఈ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ చక్కటి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
ఇప్పటి వరకు ఎండాకాలంలో పశువులకు సోకే వ్యాధులు-తీసుకోవలసిన జాగ్రత్తల గురించి adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం.
ఇప్పుడు విందాం రైతు అంతరంగం. ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఈ రైతు అంతరంగం శీర్షికన రైతన్నలు తాము చేసిన వ్యవసాయ పద్ధతులు, అందులో వాళ్ళు పాటించిన జాగ్రత్తలు, మెలకువలు, పొందిన లాభ నష్టాలు ఇట్లా అన్నీ వారి మాటల్లోనే వివరిస్తున్నారు. ఇలా విందాం మరి పత్తి సాగులో అనుభవాలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామానికి చెందిన రైతు డేంగ్రి ఆనందరావుతో యు దినేష్ పెట్టిన ముచ్చట.
డేంగ్రే ఆనందరావు, నీకు నమస్తే.
చెప్పండి.
మీకు ఎంత భూమి ఉంటుంది ఆనందరావు?
మనకు ఉంటుంది మొత్తం కలిపి ఇక ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఎకరాలు. ఏమేం పంట పండిస్తారు మీరు?
పత్తి, కందులు, జొన్న.
పత్తి, కంది, జొన్ననే. వేరే పంటలు ఏం లేవు ఇక.
వేరే పంట ఏం లేదు.
ఎందుకు వేరే పంటలు వేయరు మీరు అవి మూడు తప్ప?
మూడే ఇక మాకు అలవాటు అయింది కాదే, అది వేసుడు.
నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
నీళ్ళు బాగా ఇక
బాగు నీళ్ళు ఫుల్ ఉంటాయా? మరి నీళ్ళు అన్ని గానం ఉండంగా కూరగాయలు వండియాలా, ఇంకా వేరే పంటలు వండియాలా అనేది తెలియదా మరి మీకు?
మన వల్ల కాదు ఇక అది పంటలు.
ఎందుకు కాదు అట్లా?
ఇక వేరే పంటలు అంటే చూడు, వారానికి ఒకసారి మందులు కొట్టబడుతుంది.
కానీ పైసలు కూడా అట్లా వస్తాయి కదా.
వస్తాయి కానీ మన వల్ల కాదు, అవి పండియ్యం మేము.
నీళ్ళు ఉండవచ్చుగా మీరు పత్తి, జొన్న, కంది. ఇక జొన్న పంట ఎప్పుడు వేస్తారు?
మూడే. జొన్న పంట దీపావళి అప్పుడు
దీపావళి దాకా భూమి ఖాళీ ఉంటుందా?
ఖాళీగానే ఉంటుంది.
ఎందుకు ఏదైనా పంట వేసుకోరాదా? సోయాబీన్ కానీ పెసరి, మినుము అట్లా వేయరాదా?
ఇట్లా పెడితే మళ్ళీ దీపావళికి అందక రాదు కదా.
పెసరి జల్దీ వస్తుంది కదా, దసరా కంటే ముందే వస్తుంది కదా.
వస్తుంది కానీ కొయ్యడానికి పత్తి చూడబడుతుందా, అటు కొయ్యడానికి పోతావా? అందుకే ఏం పంట వేయకుండా ఇట్లా ఖాళీగా ఉంచుకొని భూమి జొన్న వేసుడు.
మరి అప్పుడే జొన్న వేస్తే రాదా మిరుగులా?
రాదు కదా అట్లా, రాదు అట్లా.
ఎందుకు వర్షాలు ఉంటాయనండి?
వర్షాలు ఉంటాయి, మొత్తం ఖరాబ్ కాదా.
మీరు పత్తి కట్ట ఎప్పటిదాకా ఉంచుతారు?
ఇక ఉగాది అయినాక కథం పీకుడే ఇక.
ఉగాది దాకా ఉంచుతారా పత్తిని?
ఆహా, పత్తి ఉండడు అంతసేపు, కానీ కట్టెలు ఉంటాయి అన్నట్టు.
పత్తి ఎప్పటిదాకా పెడతారు? శివరాత్రి దాకా పెడతారా?
శివరాత్రి దాకా.
పత్తి మీరు ఎప్పుడు పెడతారు? వర్షం పడ్డాకనా వర్షం పడకనా ముందే పెడతారా?
వర్షం పడినాకనే పెట్టరు, జూన్లో పెడతాం అన్నట్టు.
పడకనా ముందు పెట్టారా?
ఒక్కసారి వర్షం వచ్చిపోయింది అనుకో, కొందరు పెట్టేటోళ్ళు పెడతారు.
మీరు మాత్రం వర్షం పడ్డాకనే పెడతారు, వర్షం పడకనా ముందు పత్తి పెట్టరు ఇక.
పెట్టాం మేము.
ఎట్లా మరి అప్పుడు పని ఒడుస్తుందా వర్షం పడితే? బురదల
అట్లనే ఇది ఇక.
బురదలు ఒడుస్తుందా పని? ఎట్లా మీరు పత్తి ఎట్లా పెడతారు? గీతలు కొట్టి పెడతారా?
గీతలు కొట్టే కొట్టే ఇట్లా అడ్డం కూడా పొడులు కూడా.
అడ్డం పొడి కొడతారా? ఇట్లా అంటే డౌరా రెండు రకాలు కొట్టచ్చా మీకు? ఇట్లా బోధ ఎంత ఉంటుంది డౌరా కొట్టదు? తీన్ ఫీటా, డై ఫీటా, దో ఫీటా?
దో ఫీట్ తీన్ ఫీట్ అనుకో.
అడ్డం పొడి డౌరా కొడతారు.
అవు
మరి ఇంకా దగ్గర పెట్టరు పత్తి చెట్టుని అంత దూరం దూరం పెట్టే బదులు?
దగ్గర పెడితే అనుకో బాగా జిబ్బు అవుతుంది కదా,
జిబ్బైతే ఏమవుతుంది? కొంచెం పత్తి దిగుబడి కూడా పెరుగుతుందేమో కదా,
కాయలు అనేది చిన్నగా వస్తాయి.
చిన్నగా అయితే కాయలు. ఎంత దిగుబడి ఎంత వస్తుంది ఎకరానికి మీకు మరి అప్పుడు?
క్వింటల్ అంటే కాయ సైజు ఎట్లా ఉంటే అట్లా.
మీకెంత వచ్చింది పోయిన సంవత్సరం ఎకరానికి?
ఎకరంకి పది వస్తుంది అనుకో లాస్ట్.
అంటే అంత దూరం పెట్టినా పది క్వింటాలు వస్తుంది.
ఆ,
adilabad జానెడు కూడా పెడతారు పత్తి చెట్టు, గింత కొట్టి గింత కొట్టి పెడతారు, అట్లా పెట్టేస్తారు.
జపానీగా అది
మీరు అట్లా పెట్టడానికి ప్రయత్నం చేయరా మరి?
అట్లా పెట్టాం. అట్లా పెట్టినామనుకో కాయ అనేది సైజు పెద్దగా రావు, చెట్టు కూడా పెరుగుతుంది కానీ కాయ సైజు రావు, కొమ్మలు అనేది ఎక్కువ పోవు అన్నట్టు.
పెద్దగా ఎన్నిసార్లు మందు కొడతారు మీరు పత్తిలో?
ఐదు సార్లు అవుతుందో ఆరు సార్లు అవుతుందో.
బీటీ పత్తి కదా,
వీటే.
మరి బీటీ పత్తికి అన్నిసార్లు మందు కొట్టే అవసరం ఏమొస్తుంది?
పురుగులు పడాయా సార్?
ఆ బీటీ పత్తికి రెండు మూడు సార్లు వస్తాయి అంటారు కదా.
అదే కుదిరే ఐదు సార్లు అయితే కంపల్సరీ కొట్టబడుతుంది.
మూడు తరగం వస్తుంది. అయితే మందులు ఎన్నిసార్లు వస్తారు అడుగు మందులు పత్తికి?
మూడు సార్లు మంచి.
ఏమేమి వేస్తారు? పొటాష్, డిఏపి వేస్తారా? ఇంకా వాటి పొటాష్ వేయరా మీరు ఎప్పుడు కూడా?
పటాస్ వేయం మేము ఎప్పుడు కూడా వేయం.
ఏమేమి వేస్తారు మీరు
అది యూరియా డిఏపి రెండే.
వేరే మందులు? మా
ఫస్ట్ ఏమో ఒట్టి యూరియా వేస్తాం, ఇక మా వెనక శ్రీగా యూరియా డిఏపి రెండు కలిపి ఇక
ఎన్ని ఎకరాల పత్తి పెడతారు మీరు? మొత్తం పత్తి ఇరవై ఐదు ఎకరాల పత్తి.
మొత్తం మొత్తం పత్తి
పత్తి పెట్టేసేస్తే మరి డవరా రోజు నడాల్సిందే మీకు.
ఇక వర్షం పడింది అనుకో, బాగా వర్షం పడితే దవర నడవకుంటే ఉంటే అనుకో ఒట్టి ఎడ్లకు పోవుడు
అంటే మీ దగ్గర పని లేనాడు మీ ఎడ్లు వేరే చేనులకు పోతాయా? కైకిలు అట్లా కిరాయి ఏమన్నా ఇస్తారా?
పోము అట్లా.
పత్తి పెట్టేటప్పుడు అడ్డం పొడి గీతలు కొట్టి పెడతారు.
అవు
అప్పుడు కైకిలు దొరుకుతారా మీకు? అందరికి ఒకటేసారి పత్తులు పెట్టడం చాలా అవుతుంది కదా.
దొరుకుతారు కదా దొరికేటోళ్ళకు.
మీకు రాతం ఎంతమంది కైకిలు రావాలా మరి అట్లా అంటే రోజు?
రోజుగా ఎవరు వచ్చేటోళ్ళు వాళ్ళు వస్తూనే ఉంటారు కదా.
నలుగైదుగురు వస్తారా రోజు?
వస్తారు.
ఏం కైకిలు వాళ్ళకు?
మనిషికి ఎంత మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది ఆడోళ్ళకు.
మొగళ్ళకి ఎంత వాళ్ళకి మందు కొట్టేటోళ్ళకు?
వాళ్ళకి వెయ్యి రూపాయలు ఒక్క రోజుకు వెయ్యి.
ఎన్ని డబ్బాలు మందు కొడతాడు ఆయన
అరే ఇక పొద్దుగాల నుంచి కదా, పొద్దుగాల నుంచి అయితే మినిమం కొడతాడు పది ఎకరాల దాకా కొడతాడు ఒక్కడే.
పవర్ స్ప్రేతోనే? అంటే ఇప్పుడు డవరా కొట్టినా ఆయనకు వెయ్యి రూపాయలు ఇస్తారా?
డవరా కొడితే వాడి ఎడ్లు మనిషి వచ్చిందనుకో పదిహేను వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు.
మట్టి కైకిలేస్తే మందు కొట్టాలి వెయ్యి రూపాయలు ఉందా? ఇంకా నీళ్ళు మోసేటోళ్ళు వేరే వాళ్ళైనా?
మేమే ఇక
నీళ్ళు మీరే మొయ్యాల?
ఒట్టి డబ్బా వానికే ఇక ఏం లేదు.
ఇరవై డబ్బులు కొడతారా రోజుకు?
ఇరవై ఎందుకు ఎక్కువ అయితే నలభై యాభై పంపులు అనుకో.
వెయ్యి రూపాయలు వెంటనే ఇచ్చేసాడు ఏమైనాకు.
ఇంటికాడ వచ్చినాక ఇచ్చుడు.
మరి ఇప్పుడు పత్తి గింజలు తెచ్చేలా మీరు ఎప్పుడు తెస్తారు?
తేలే ఇంకా ఇంకా జూన్లో ఇక తెచ్చుడు.
అంటే పోయిన సంవత్సరం సీడే పెడతారా, మన కొత్త సీడ్ పెడతారా?
అదే ఇక కొత్తది వెళ్తే కొత్తది పెట్టుడు, లేకుంటే అదే ఇక.
మరి ఇప్పుడు సౌకారు దగ్గరికి పోవాల్సిందేనా మీరు?
పోవు సంజుడు.
పోకుండా కుదరదా సౌకారు దగ్గరికి పోకుండా?
ఎట్లా కుదురుతుంది సార్?
ఇప్పుడు సేమ్ రేటా వేరే రేట్ ఉంటుంది అది?
కుదిరాయి కదా, సేమే.
ఆ పైసకు వడ్డీ ఉంటుంది ఏమో.
మేము నెట్టే కొంటాం కదా.
మీరు నెట్టే కొంటారు. మరి నెట్ కొనక ఇంకా సౌకారు దగ్గర ఏం అవసరం పడుతుంది మీకు? తీసుకొని
మేము తేము కానీ డబ్బులు అయ్యేది మా ఇంటికాడ పైసలు ఉన్నాయి కాబట్టి మేము వేరే తెచ్చుకుంటారు,
వేరే వాళ్ళు తెచ్చుకుంటారు. మీరు సౌకారు దగ్గరికి పోరు ఎప్పుడు కూడా.
మేము పోము.
మరి ఇప్పుడు కలదలిగి ఏం రేటు ఉంది పత్తిలో కలదలిగి ఆడోళ్ళకు కైకిలి
మూడు వందలు.
గడ్డి తీస్తారా? మందు కొట్టేసి అయిపోదా? గడ్డి మందు కొట్టేసి
గడ్డి మందు కొడితే మళ్ళీ తీసి పడుతుంది కదా.
గడ్డి మందు కొడతారా పత్తిలో?
కొడతాం కానీ భూమి ఖరాబ్ అవుతుంది కొట్టినా కూడా.
కొడతారా కొట్టరా?
మేము కొట్టాం.
వేరేళ్ళు కొడతారు అని మీరు కొట్టారు. భూమి ఖరాబ్ అయిపోతుందా, పంట కూడా ఖరాబ్ అవుతుంది ఏమో కొంచెం.
భూమి కూడా ఖరాబ్ అవుతుంది బాగా, పంట కూడా కొద్దిగా అది వస్తుంది అన్నట్టు.
ఇట్లా జౌకు ఏమైనా ఉందా మీకు?
ఉన్నది కదా జౌకు.
ఎట్లా చేస్తారు జౌకు భూమిలో మీరు?
ఇట్లా కలుపు తీసుడు ఇక.
కలుపు తీసేస్తే జౌకులకి వెళ్ళి పత్తి బయటకు వెళ్తుంది. అయితే మీరు ఈ తొగరు సాలేస్తారు పత్తిలా,
కందిసాలు పది సార్ల ఒకసారి పెడతాం,
ఇంకా దగ్గర పెట్టరాదా నాలుగు సార్ల కోట అట్లా?
అట్లా కుదిరాయి కదా.
ఎందుకు ఎందుకు కందులు కూడా మంచిగా వెళ్తాయి.
పత్ పత్
ఇప్పుడు రేటు ధర ఉంది, బాగుంది కంది ధర పదకొండు వేల పైన ఉన్నది.
అవు కానీ రేట్లు ఉన్నా లేకున్నా కూడా మనకేం కందులు తినడానికి ఎట్లా కుటారు ఉంటే అయిపోతుంది.
కంది పెట్టలేదు ఎడ్లు తిందలిగేనా?
ఎడ్లకు కుటారు కావద్దా?
మనుషులకు కందులు కావద్దని అంటలేము మరి.
అరే ఎడ్లకైతే మెయిన్ కావాలి కదా. మనిషి అనేది ఎట్లయినా బతుకుతాడు అనుకో, ఎడ్లకైతే కంపల్సరీ ఉండబడుతుంది.
పత్తి ఏరదలి కై కిలోలు దొరుకుతారు ఈడ?
దొరుకుతారు.
ఏం కిలో ఇస్తారు వాళ్ళకు?
వాళ్ళకు పది రూపాయల కిలో అనుకో.
అట్లా వెయ్యి రూపాయల క్వింటల్ వాళ్ళకే పోతుంది.
పోతారు.
అంటే క్వింటాల్కి వెయ్యి రూపాయలు కై కిలోలకు పక్కన పెట్టేయాలి అంతే ఇక.
పెట్టుడే.
అట్లా ఏ పిచ్చుకొని వచ్చి ఆ ముల్లెలు మీరే మోసుకురావని పత్తి ముల్లెలు వాళ్ళు మోసుకురారు.
మేమే మళ్ళీ వాళ్ళు మోసుకొని రారు
ఎట్లా తీసుకొస్తారు పత్తి ముల్లెలు మీరు?
బండిలోనే.
పత్తి అమ్మాలంటే మీకు మార్కెట్ ఎక్కడుంది?
ఇక్కడ వాంకిళ్ళ
వాళ్ళు ఏం తీసుకుంటారు ట్రాక్టర్ వాళ్ళు?
వాళ్ళు ఇక్కడ నుంచి యాభై రూపాయల క్వింటాలు.
యాభై రూపాయల క్వింటల్ వాళ్ళు తీసుకుంటారు. పత్తి ఏడు వెయ్యి రూపాయల క్వింటల్ తీసుకుంటారు. మస్తు పోతుంది మరి అట్లా. లాస్ట్కి ఏం మిగులుతున్నది పత్తి రైతులు?
అరే ఇంటికాడ భూములు ఉన్నాయి కాబట్టి మేము చేసుడు అన్నట్టు పంట, లేకుంటే ఏం చేస్తావు? భూమికి చూడు కౌలు భూమి పడితే అనుకో ఇరవై వేల వేలకి ఎకరం.
పత్తిలో ఇంత ఖర్చు ఉన్నప్పుడు పత్తి పండించకుండా వేరే పంటలు పండించలేరా మరి?
ఇక వేరే పంట ఇక ఏం పండిస్తావు?
మీ భూములో లేలేమో
వెళ్తాయి కానీ ఇక ఈ మూడు అంటే ఇక మాకు పర్ఫెక్ట్గా నడుస్తున్నాయి ఇటు.
బాగా తెలుసు మీకు ఈ పంటలు.
ఇక తెలుసు తెలుసు కాబట్టి ఇదే మూడు పంటలు అనేది వేసుడు అన్నట్టు.
పత్తి పంటకు ఎంత కుంటల రేటు ఉంటే మీకు మంచిగా లాభం ఉంటుంది రైతు?
ఇక రేటు ఉండాలి అంటే పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఉంటే మనిషికి లాభం రైతుకు అనేది.
అంతకంటే తక్కువ ఉంటే లాసే అంటారు.
లాసే కదా. భూమి పట్టాలి, ఈ మొత్తం పని చేయాలి అంటే మొత్తం చూడు ఎకరంకి ఒక ముప్పై వేలు ఖర్చు వస్తుంది. దాంట్లో ఎంత వెళ్ళాలి? పది. అందుకే లాసే.
మీరు పత్తి ఏరి రాగా తీసుకొచ్చి ఇంట్లో ఏమైనా రూమ్లో పెడతారా, బయటనే ఉంచేస్తారా?
రూమ్లోనే పెట్టుడు, లేకుంటే బయట ఆయన వేసుడు.
బయట వేస్తే ఏమన్నా ఖరాబ్ కదా వర్షం పడితే కానీ
వర్షం అప్పుడు రావు కదా.
కప్పేసి ఉంచుతారేమో. మరి ఏమన్నా అగ్గి గిగ్గి అట్లా ఏమన్నా ఉండదా?
మళ్ళీ ఇక అయితే అవుతుంది ఒక్కొక్క జాగాల.
మరి రూమ్ లేవేమో, రూములు పెట్టదామంటే
ఇక రూమ్ ఎక్కడ ఉన్నాయి, ఇదే కదా జాగాలు. ఇక
అలా తీసుకుపోవాలా తీసుకొచ్చాడు కష్టం. రూమ్లో బయట అంటేనే నింపేసి వెళ్ళిపోయేయచ్చు.
కష్టమే కదా. అవు
సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
సంతోషమే ఇక. ఇక ఏం చేసుడు ఇక. లాభం వచ్చినా కూడా గిదే పని, లాభం వచ్చినా కూడా గిదే పని. ఇక వేరే పని అయితే ఏం లేదు కదా.
ఎంతమంది పనిచేస్తారు మీ ఇంట్లో?
మా ఇంటికాడ అందరు కూడా పని చేస్తారు.
ఎందరుంటారు మొత్తం?
మొత్తం మంది ఉంటారు అనుకో ఒక పది మంది.
అందరు వ్యవసాయం చేస్తారు. సరే, ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని నీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా నీకు సలహాలు ఇవ్వచ్చు. కాబట్టి నీ phone number six three zero two one nine seven four one zero.
Six three zero two one nine seven four one zero.
Thank you.
రైతు అంతరంగం శీర్షికన కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం కమానా గ్రామానికి చెందిన రైతు డేంగ్రే ఆనందరావుతో యు దినేష్ పెట్టిన ముచ్చట విన్నరు. ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఒక వ్యవసాయం పాట.
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ. దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, సెట్టు నాటినాడమ్మా సందమామ.
దుక్కి దున్నినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ.
మండుటెండలో మలమల మాడిన తిండి కోసమని రైతు బిడ్డడు,
తిండి కోసమని రైతు బిడ్డడు, తిండి కోసమని రైతు బిడ్డడు,
మండుటెండలో మలమల మాడిన తిండి కోసమని రైతు బిడ్డడు,
తిండి కోసమని రైతు బిడ్డడు, తిండి కోసమని రైతు బిడ్డడు.
భార్య బిడ్డలను వెంటబెట్టుకా, భార్య బిడ్డలను వెంటబెట్టుక కలుపు మొక్కలను సక్కగా దరిగి,
కలుపు మొక్కలను చక్కగా జరిగి, కలుపు మొక్కలను చక్కగా జరిగి,
సక్కనైన పంటను తీసే సందమామ రైతు, సావుకారి బాకిని తీర్చే సందమామ రైతు,
సావుకారి బాకిని తీర్చే సందమామ రైతు, సావుకారి బాకిని తీర్చే సందమామ.
దుక్కి
నాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ.
సేంద్రియ ఎరువులు తయారు చేసి అడ్డం పడిన చెట్లను లేపి,
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి,
సేంద్రియ ఎరువులు తయారు చేసి అడ్డం పడిన చెట్లను లేపి,
అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి,
పగలు రాత్రి మన రైతన్నా, పగలు రాత్రి మన రైతన్న పంట చేనుకు కంటి రెప్పయై, పంట
పంట చేనుకు కంటి రెప్పయై, పంట చేనుకు కంటి రెప్పయై,
కష్టించి పైరును పెంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు,
పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ. దుక్కి దున్నినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ రైతు, చెట్టు నాటినాడమ్మా సందమామ.
టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన యోసం పాట అది.